తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
బాపట్ల జిల్లా అద్దంకి కొరిశపాడు మండలంలో జూన్ 1 నుంచి రేషన్ షాపులు ప్రారంభం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆహార పౌరసరఫరాల శాఖ ఆధ్వర్యంలో రేషన్ షాపులు ప్రారంభం. ఈ సందర్భంగా కుర్రవాని పాలెం సర్పంచ్ నాదెండ్ల దశరథ రామయ్య మాట్లాడుతూ జూన్ 1 నుంచి రేషన్ షాపులు ప్రారంభించామని, కుర్రవాని పాలెం గ్రామంలో ఓటింగ్ 1150, గ్రామ జనాభా 2001 మంది. ఈ చిన్న గ్రామానికి సచివాలయము, రైతు భరోసా కేంద్రం, 3 ఎకరాల స్థలంలో 50 లక్షలతో సచివాలయము, 25 లక్షలతో రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేయబడింది. అంతేకాక గ్రామంలో ఘన సెంటీమీటరు రోడ్లు, డ్రైనేజీ కాలువలు, ఎస్సీ కాలనీలో విద్యుత్ స్తంభాలు నిర్మించబడ్డాయి. మరియు 3 ఎకరాల్లో 10 లక్షలతో ప్రహరీ గోడ, ఆ స్థలానికి 10 లక్షలతో మేరకు తోలించాలని మంత్రి గొట్టిపాటి రవికుమార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అద్దంకి నియోజకవర్గం కొరిశపాడు మండలంలోని కుర్రవాణి పాలెం గ్రామం మోడల్ పంచాయతీగా చేయాలనేదే మా ఆకాంక్ష. మా మనవి మంత్రి ఆలకించి వెంటనే శాంక్షన్ చేయాలని కోరడమైనది. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ రంగారావు, ఎన్ భవన్ నారాయణ, ఎన్ శ్రీనివాసరావు, చుండూరి హరిబాబు, ఎన్ రాజేష్, వజ్జా సతీష్, వజ్జా వెంకటేశ్వరరావు, why Srikrishna Chaitanya, depot dealer why Srilatha తదితరులు పాల్గొన్నారు.
జూన్ 1వ తారీఖు నుంచి నిత్యావసర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం నిత్యావసర వస్తువులు చౌక డిపో దగ్గరే పంపిణీ చేయటం జరిగింది. దీన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
65 సంవత్సరాలు
65 సంవత్సరాలు పైబడిన వారికి, వికలాంగులకి ఇంటి దగ్గరకే సరుకులు సరఫరా చేయబడును, అందించబడును.
కొరిశపాడు మండలంలో కుర్రవానిపాలెం గ్రామ పంచాయతీకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నది. ఎందుకంటే మన గ్రామంలో 3 ఎకరాల స్థలములో సచివాలయము, రైతు భరోసా, మిగతా అన్నీ కూడా కట్టడం జరిగింది. మండలంలోనే ప్రప్రథమంగా 3 ఎకరాల్లో సచివాలయం కట్టిన ఘనత కుర్రవానిపాలెం గ్రామ పంచాయతీకే దక్కుతుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అట్లనే కుర్రవానిపాలెం గ్రామానికి ఇదివరకు కొరిశపాడు 2లో కుర్రవానిపాలెం గ్రామం కొరిశపాడు 2 సచివాలయంలో ఉండేది. అయితే చాలా కష్టపడి మన మినిస్టర్ గారైన గొట్టిపాటి రవికుమార్ గారు కుర్రవానిపాలెం గ్రామాన్ని సపరేట్ సచివాలయంగా చేర్పించారు. కాబట్టి కోర్సుపాడు పోవాల్సిన లేదు. ఇక నుంచి కుర్రవానిపాలెం సచివాలయంగా పేరు గజెట్లో వచ్చింది. అందువల్ల గ్రామ ప్రజల తరఫున నేను సర్పంచ్గా మన మంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కుర్రవానిపాలెంలో 1100 ఓటర్సు, 2000 గ్రామ ప్రజలు ఉంటే మనకి ఎప్పుడో 30 సంవత్సరాల నాడే సపరేట్గా మన ఎంపీటీసీ వచ్చింది. అందుకు కూడా మన మండలంలోనే మన గ్రామానికి ప్రత్యేకమైన స్థానం ఉన్నది. అయితే ఈ రోజున గవర్నమెంట్ వారి ఆదేశాల ప్రకారము మన గ్రామంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేయటం జరిగింది. ప్రప్రథమంగా మన డీలరు 1వ వార్డు మెంబర్ అయిన చైతన్య ఆధ్వర్యంలో ఇక్కడ చేయటం జరిగింది. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా నిత్యావసర వస్తువులన్నీ కూడా ఇక ఇక్కడ ఈ డిపోలోనే తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఏదన్నా మీకు ప్రాబ్లం ఉంటే మాకు చెప్పండి, అధికారులు చెప్పండి, మా దృష్టికి తీసుకొస్తే పెద్దలు అంటే 65 సంవత్సరాలు దాటిన వారికి గవర్నమెంట్ ఆదేశ ప్రకారం డిపో వాళ్ళకి చెప్పాను. వాళ్ళ ఇంటి దగ్గరే పంపిణీ చేయాల్సిందిగా అన్నాను. అట్లానే వాళ్ళు అది కూడా చేస్తూ ఉన్నారు.
Pandu readymade and furniture workshop. మా వద్ద మీ ఇంటికి కావలసిన అన్ని రకముల ఫర్నిచర్ మరియు రెడీమేడ్ డోర్లు, మూలకట్టు ద్వార బంద్రాలు, మూలకట్టు కిటికీలు హోల్సేల్ రేట్లకే రిటైల్ గా అమ్మబడును. మీరు కోరుకున్న డిజైన్లు మీకు నచ్చిన విధంగా తయారు చేసి ఇవ్వబడును. మా address Pandu readymade and furniture workshop, పూల బజార్, విమానం మిద్దె వెనుక, కావలి. ప్రొప్రైటర్ పండు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు 9390729479, 9505447003.